గ్రీన్ టీ ఈ రోజుల్లో చాలామంది నోట వినిపిస్తున్న మాట ఇది. గ్రీన్ టీ తాగితే బరువు తగ్గుతామని, సాధారణ టీ కన్నా గ్రీన్ టీ ఎంతో బెటర్ అని ఇప్పుడు చాలామంది దీన్ని తాగేందుకు ఆసక్తి కనబరుస్తున్నారు. అయితే నిజానికి గ్రీన్ టీ అంటే ఏమిటి? ఆ టీ పొడిని ఏ ఆకులతో తయారు చేస్తారు? అసలు గ్రీన్ టీ వల్ల కేవలం బరువు మాత్రమే తగ్గుతారా? ఇంకా మనకు దానివల్ల ఎలాంటి లాభాలు కలుగుతాయి అన్న వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. కెమెలియా సైనెన్సిస్ అనే మొక్కకు చెందిన ఆకులనే గ్రీన్ టీ పొడిగా తయారు చేస్తారు. ఈ పొడి తయారీ సాధారణ టీ పొడి తయారీలా ఉండదు, వేరేగా ఉంటుంది. ఎలా అంటే, ఈ మొక్క ఆకులు లేత నుంచి కొద్దిగా ముదురుకు మారాక వాటిపై ఎండ తగలకుండా పరదా వంటిది కప్పుతారు. దీంతో మొక్కలకు ఉన్న ఆకులు రంగు మారుతాయి. ఇలా కొద్ది రోజులు ఉంచాక ఆ ఆకులను తెంపి మళ్లీ వాటిని నీడలో ఎండబెట్టి రోలింగ్ చేస్తారు. ఆ తరువాత పొడి చేసి ప్యాక్ చేస్తారు. మొత్తం సహజ సిద్ధమైన పద్ధతిలోనే జరుగుతుంది. కాబట్టి ఈ టీ పొడి మనకు చాలా మంచిది. ఈ గ్రీన్ టీని తాగితే మనకు ఎలాంటి లాభాలు కలుగుతాయో ఇప్పుడు తెలుసుకుందాం. గ్రీన్ టీని తయారు చేయాలంటే ఒక కప్పు వేడి నీటికి ఒక టీ స్పూను పొడి వేడి చేస్తే చాలు. అయితే నీటిని బాగా మరిగించాక మాత్రమే ఈ పొడిని వేసి 4 నిమిషాలు వేచి ఉండాలి. ఆ తరువాత వచ్చే మిశ్రమాన్ని వడకడితే గ్రీన్ టీ తయారైనట్టే. అయితే ఈ రోజుల్లో చాలామంది గ్రీన్ టీలో టేస్ట్ కోసం చక్కెర కలుపుకొని తాగుతున్నారు. అలా తాగితే మళ్ళీ సాధారణ టీ తాగినట్టే అవుతుంది. కాబట్టి షుగర్ లేకుండా అలాగే డైరెక్ట్గా తాగితేనే ఆరోగ్యానికి మంచిది. ఈ గ్రీన్ టీ వలన కలిగే లాభాలు చూద్దాం. గ్రీన్ టీని రోజు ఉదయం, సాయంత్రం తాగడం వలన క్యాన్సర్ వచ్చే అవకాశాలు తగ్గుతాయి. సైంటిస్టులు చేసిన పరిశోధనలో తేలిన నిజమిది. క్యాన్సర్ కణాలను వ్యతిరేకంగా పోరాడే గుణాలు గ్రీన్ టీలో ఉంటాయి. గ్రీన్ టీలో పవర్ఫుల్ యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. ఇవి మన శరీర రోగ నిరోధక శక్తిని పెంచుతాయి. ఇన్ఫెక్షన్ల బారి నుంచి రక్షిస్తాయి. దగ్గు, జలుబు, జ్వరం వంటి వ్యాధులు రాకుండా చూస్తాయి. గ్రీన్ టీని రోజూ తాగితే గుండె సంబంధిత సమస్యలు కూడా రావు. రక్త సరఫరా కూడా బాగా మెరుగుపడుతుంది. ఇక మధుమేహం ఉన్నవారు గ్రీన్ టీ తాగితే వారి బ్లడ్ షుగర్ కంట్రోల్ అవుతుంది. గ్రీన్ టీ తాగడం వలన శరీరంలో ఉన్న చెడు కొలెస్ట్రాల్ పోతుంది, మంచి కొలెస్ట్రాల్ వృద్ధి చెందుతుంది. దీంతోపాటు కొవ్వు కరిగి అధిక బరువు తగ్గుతారు. నొప్పులు, వాపులను తగ్గించడంలో గ్రీన్ టీ చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. గ్రీన్ టీ తాగటం వలన ఆయుష్ కూడా పెరుగుతుంది. శరీరంలో పెరిగిపోయిన వ్యర్థ విష పదార్థాలు తొలగిపోతాయి, లివర్ శుభ్రమవుతుంది. అయితే ఈ గ్రీన్ టీ తాగడం వలన కొంతమందికి సైడ్ ఎఫెక్ట్స్ కూడా వస్తాయి.
మరి ఎలాంటి వారు ఈ గ్రీన్ టీ తాగకూడదో కూడా చూద్దాం. గర్భిణీలు డాక్టర్ల సలహా మేరకు మాత్రమే గ్రీన్ టీ తాగితే మంచిది. ఎందుకంటే ఇందులో ఉండే ఔషధ గుణాలు కడుపులో ఉండే పిండాలకు పడకపోవచ్చు. గ్రీన్ టీ అనేది కేవలం పెద్దలకు మాత్రమే, పిల్లలు తాగకూడదు. తాగితే వారికి పోషణ సరిగ్గా అందక వారు ఎదగరు. రక్తహీనతతో బాధపడేవారు కూడా గ్రీన్ టీ తాగకూడదు. ఎందుకంటే గ్రీన్ టీ వల్ల శరీరం ఆహారంలో ఉండే ఐరన్ను ఎక్కువగా గ్రహించదు. ఇక నిద్రలేమి సమస్యలతో బాధపడేవారు కూడా గ్రీన్ టీ తాగకూడదు. లేదంటే ఆ సమస్యను ఇంకా ఎక్కువయ్యే అవకాశం ఉంటుంది. హై బీపీ ఉన్నవారు కూడా గ్రీన్ టీ తాగకూడదు. ఎందుకంటే రక్త సరఫరా ఎక్కువ అవటం వల్ల బీపీ ఇంకా పెరిగే అవకాశం ఉంటుంది. చూశారుగా గ్రీన్ టీ ఎలా తయారు చేస్తారో, గ్రీన్ టీ ఎవరు తాగాలో ఎవరు తాగకూడదో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.